శివారు కాలనీలలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి చేసిన అభివృద్ధి, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలు నచ్చి పెద్ద ఎత్తున టీడీపీ సానుభూతి పరులు వైసీపీలోకి వస్తున్నారని యువ నాయకులు బాలినేని ప్రణీత్ రెడ్డి అన్నారు. నగరంలోని మూడవ డివిజన్కి చెందిన బూత్ కన్వీనర్ కారాని శ్రీను, వారి మిత్రులు ప్రసాద్, అంజీ, రమేష్, శంకర్, బేదా శ్రీను, బంధువులు యాభై మంది బాలినేని నివాసంలో బాలినేని ప్రణీత్ రెడ్డి సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి పార్టీ కండువాలు కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బాలినేని ప్రణీత్ రెడ్డి మాట్లాడుతూ శివారు కాలనీలలో టీడీపీ పార్టీలో ఎవరూ ఉండవద్దన్నారు. చేసిన అభివృద్ధి, ఇచ్చిన సంక్షేమ పథకాలను చూసి టీడీపీ సానుభూతి పరులు వైసీపీలో చేరుతున్నారని అన్నారు. మా కోసం మీరు ఒక నెల కష్టపడి మా కోసం పనిచేస్తే మీకోసం ఐదేళ్లు అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో మూడో డివిజన్ కార్పొరేటర్ గండు ధనలక్ష్మి, డివిజన్ అధ్యక్షులు జాఫర్ పాల్గొన్నారు.
మూడో డివిజన్లో డివిజన్ ప్రెసిడెంట్ జాఫర్ గారు, అట్లాగే కార్పొరేటర్ మధు ఆధ్వర్యంలో కారంగి సీను పార్టీ టీడీపీ పార్టీ పుట్టినప్పటి నుంచి అదే పార్టీకి ఓటేసిన వాళ్ళు. నేను ముందే చెప్తా ఉన్నాను, ఈ మాస్ ఏరియాస్లో వన్ సైడ్ అయిపోయింది ఎలక్షన్ అని. తెలుగుదేశం పార్టీ నాయకులు నచ్చక, వాళ్ళు ప్రవర్తన నచ్చక, అట్లాగే వై జగన్ గారి సంక్షేమ పథకాలు నచ్చి, మా పనితీరు నచ్చి చేరారు. వాళ్ళని బాగా చూసుకుంటానని ఈ సభ ఈ మాటిస్తున్నాను. వాళ్ళకి ఏ ఏ ఇష్యూ వచ్చినా మేము అందుబాటులో ఉంటాము. అట్లాగే నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను, ఈ ఈ తెలుగుదేశం పార్టీ పుట్టిన పుట్టినప్పటి నుంచి పార్టీ మా కొంతమంది మారుతున్నారంటే కారణాలు ఏంటంటే జగన్ గారి సంక్షేమ పథకాలే. లేడీస్లో బాగా మార్పు ఉంది. వాళ్ళు చెప్తానే ఉన్నా, వాళ్ళ హస్బెండ్స్ ఎటున్నా వాళ్ళు మాత్రం లోపలికి వెళ్ళి వైసీపీకి వేస్తారు. ఎందుకంటే ఆ రిలేషన్ జగన్ గారి, ఆ నమ్మకం జగన్ గారి మీద ఉంది వాళ్ళకి. వాళ్ళు మొగులు డబ్బులు ఇస్తారో లేదో తెలియదు కానీ జగన్ అన్న టైంకి డబ్బులు ఇచ్చేస్తున్నారు వాళ్ళకి.
ఎలక్షన్ పోయే కొంది నేను చెప్తానే ఉన్నా, చాలా ఏరియాలు క్లీన్ స్వీప్ అయిపోతాయి. వాళ్ళకి బూత్లో ఏజెంట్లు కూడా దొరకరు. నేను దొరుకుతారా ఉంటారా? వీళ్ళందరూ ఏజెంట్లు, వాస్తవంగా బూత్ ఏజెంట్లు, వీళ్ళు కన్వీనర్లు. సో చాలా సంతోషంగా ఉంది. మేమందరం సిద్ధంగా ఉన్నాం ఎలక్షన్స్కి. మేము మేము ఒకటే కోరుకుంటున్నాం, వచ్చిన వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళందరినీ ఒక ముప్పై రోజులు మా కోసం కష్టపడండి. మీ ఐదు సంవత్సరాలు మీకోసం మీ సేవలో ఉంటాం. Thank you.
నా నా పేరు కరాని శ్రీను. నేను రెండు వేల ఒకటి నుంచి టీడీపీలోనే ఉన్నా. రెండు వేల తొమ్మిదిలో బీసీఎల్ అధ్యక్ష చేశా టౌను. ఏంది ఈరోజు పార్టీ నచ్చక మూడో డివిజన్ నుంచి వైసీపీలో చేరటంగా జరిగింది. అభివృద్ధి అక్కడ నాకు నచ్చలా, ఇక్కడ కొన్ని సంక్షేమ పథకాలు బాగున్నాయి, అందుకని చేరుతున్నా.